అనంతపురం రూరల్ పిఎస్ పరిధిలోని అక్కంపల్లి నుంచి సదాశివ పోయి రూట్ లో గత రాత్రి కుమ్మరి నాగరాజు కుమ్మరి సురేష్ అనే వ్యక్తి దారుణంగా అతిగా హత్యగా ఈ విషయంలో ఈ రోజు ఉదయం వాళ్ళ ఫాదర్ సురేష్ వాళ్ళ ఫాదరు అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది తన కొడుకు గురించి ఈ కేసులో ఒక ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకుగా ఏర్పడి ఇమ్మట్ గా ఆరు గంటల్లోనే ఈ కేసు చెల్లించడం జరిగింది అయితే దర్యాప్తులో చాలా విస్తు విస్తు విషయంలో మనం బయట మనకు ముఖ్యంగా ఈ సురేష్ భార్య అనిత బావ పక్కదైన వ్యక్తితో పక్కన సంబంధం పెట్టుకొని ఈ దీని వల్ల భర్త చనిపోయిన సురేష్ ఎక్కువ వేదన గురి చేసేవాడు దీని వల్ల ఆమె వేదన భరించలేక బావు పగ్గుతో ఎలాగైనా హత్య చేసిన ఉద్దేశంతో గత రాత్రి ఇతను అక్కంపల్లిలో ఇక్కడ కలందరు రోడ్ లో అతని పాటుకుంటాడు రాత్రి పదిహేను తర్వాత అతని ఆ చేసిన తర్వాత తిరిగి ఇంటికి పోయే క్రమంలో అర్ధరాత్రి జరుగుతుంది దీనికి సంబంధించి దీనికి సంబంధించి అతను మూడు వెళ్తుంటే అతను వ్యక్తి మధ్యలో దాడి చేసేసి అతన్ని ఒక పెద్ద బండరాయితో అతను జరుగుతుంది అయితే ఈ స్క్రూ తో కూడా రెండు చోట్ల పడడం జరిగింది అయితే ఈ రోజు ఆ టీం ఫామ్ చేసిన తర్వాత శేఖర్ ఆధ్వర్యంలో ఎక్సైజ్ స్టాఫ్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన దర్యాప్తు ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఈ రోజు మధ్యాహ్నం ఆటోలో వెళ్తుంటే వీళ్ళు రోడ్ లో అరెస్టం జరిగింది ముఖ్యంగా ఎస్పీ గారు ఆదేశించిన మేరకు శేఖర్ వాళ్ళ బున్న చాకచక్యంగా జరిగింది ముఖ్యంగా ఏంటంటే వివాహద సంబంధమే ఎక్కడ దారి తీసిందని చెప్పి మా దగ్గర తెలియదు హత్య జరిగిన ఫిర్యాదు ఇచ్చిన ఆరు గంటల లోపలనే ముద్దాయి చేసి అరెస్ట్ చేయడం వెరిఫై చేస్తాం అది కూడా ఇంకా ప్రస్తుతానికి ఇంకా విచారిస్తున్నాము ఆ బాగుపొగింది అతని పేరు అతను పెళ్లి కాలేదు ఇది వచ్చేసి సురేష్ పెళ్లి అయింది భారీ ఉంది ఆయన తర్వాత జరిగింది గత సంవత్సరం భార్య ఇతను చనిపోయిన సురేష్ భార్య అనిత ప్లస్ బాబు భగతిని ఈ దీనిలో మనకు మెయిన్ పాత్ర తెలిసింది అతను అతి పడింది అనంతపురం రూరల్ పిఎస్ పరిధిలోని అక్కంపల్లి నుంచి సదాశివ కాలం పోయి రూట్ లో గత రాత్రి కుమ్మరి నాగరాజు కుమారి సురేష్ అనే వ్యక్తి దారుణంగా అతిగా అత్యగవించబడ్డాడు ఈ విషయంలో ఈ రోజు ఉదయం వాళ్ళ ఫాదర్ సురేష్ వాళ్ళ ఫాదరు అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది తన కొడుకు గురించి ఈ కేసులో ఒక ఎస్పీ గారు ఆదేశం మేరకు మన అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మూడుగా ఏర్పడి ఒక ఆరు గంటల్లోనే ఈ కేసు చెల్లించడం జరిగింది అయితే దర్యాప్తులో చాలా విస్తు విస్తు విషయాలు మనం బయట పడి మనకు ముఖ్యంగా ఈ సురేష్ భార్య అనిత బావు పగ్గులైన వ్యక్తితో పట్టణం సంబంధం పెట్టుకొని ఈ దీని వల్ల భర్త చనిపోయిన సురేష్ ఎక్కువ వేదనకు గురి చేసేవాడు దీని వల్ల ఆమె వేదన భరించలేక బావ పగ్గులతో ఎలాగైనా హత్య చేయించిన ఉద్దేశంతో గత రాత్రి ఇతను అక్కంపల్లిలో ఇక్కడ కలెందు రోడ్ లో అతని పార్శ్ సెంటర్ పెట్టుకుంటాడు రాత్రి పదిహేను తర్వాత అతని ఆ పార్షు సెంటర్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి పోయే క్రమంలో అతరాత్రి హత్య సంబంధించి దీనికి సంబంధించి అతను మూడు వెళ్తుంటే అతను బాబు అనే వ్యక్తి మధ్యలో దాడి చేసేసి అతన్ని ఒక పెద్ద బండరాయితో అతన్ని ఎత్తగడం జరుగుతుంది అయితే ఈ స్క్రూ డ్రైవర్ తో కూడా రెండు చోట్ల పడడం జరిగింది అయితే ఈ రోజు టీం ఫామ్ చేసిన తర్వాత శేఖర్ ఆధ్వర్యంలో ఎక్సైజ్ షాప్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన దర్యాప్తు ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో ఈ రోజు మధ్యాహ్నం ఆటోలో వెళ్తుంటే వీళ్ళు రోడ్ లో అరెస్టం జరిగింది ముఖ్యంగా ఎస్పీ గారు ఆదేశించిన మేరకు శేఖర్ వాళ్ళ బృందం అంతా కూడా చాలా వాళ్ళు హృదయపడటం జరిగింది ముఖ్యంగా ఏంటంటే వివాహద సంబంధమే ఏక తీసిందని చెప్పి మా తర్వాత తెలియదు అత్య జరిగిన ఇచ్చిన ఆరు గంటల లోపలనే ముద్దాం చేసి అరెస్ట్ చేయడం వెరిఫై చేస్తాం అది కూడా ఇంకా తనకైతే ఇంకా విచారిస్తున్నాము బాగు పొగింది అతని పేరు అతను పెళ్లి కాలేదు ఇది వచ్చేసి సురేష్ పెళ్లి అయింది భార్య ఉంది అనిత ద్వారా జరిగింది గత సంవత్సరం భార్య ఇతను చనిపోయిన సురేష్ భార్య అనిత ప్లస్ బాగు పొగుతుంది వల్లే ఈ మనకు మెయిన్ పాత్ర తెలిసింది అతను అత్య చే